నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి మహిమాన్వితమైనటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిల్లుతూ పరమేశ్వరి అయినటువంటి చండీదేవి చేసినటువంటి లీలలను మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆమె మహాకాళిగా ఎందుకు అవతరించిందో, అవతరించినటువంటి ఆ దేవి చేసినటువంటి లీలలు ఏ విధంగా ఉన్నాయో మనం ఆ దేవికి సంబంధించినటువంటి తత్వాన్ని గురించినటువంటి స్మరణ చేస్తూ ఉన్నాం. అమ్మవారు ఆమె మహాకాళిగా అవతరించటానికి కారణం ఏమిటి అనంటే మధుకైటభులనేటువంటి రాక్షసుల సంహారం కోసం అమ్మవారు అవతరించింది అని మనకి చండీ సప్తశతిలో కనిపిస్తూ ఉన్నది. ఎందుకు అవతరించవలసి వచ్చింది అమ్మవారు? అసలు వీళ్ళు ఏం చేశారు? మామూలుగా ఏంటంటే దేవతలు రాక్షస సంహారం చేయటానికి అవతరించాలి అనంటే సంహారం చేసేంతటువంటి స్థితి వచ్చి ఉండాలి. ఆ సంహారం చెయ్యమని ఎవరైనా వాళ్ళను కోరాలి. లేకపోతే వాళ్ళు వచ్చి ఊరికే ఎవరిని పడితే వాళ్ళని సంహరించడం అనేటువంటిది అసలు చెయ్యరు. భక్తులు కోరటము, మునులు కోరటము, ఋషులు కోరటము, దేవతలు ప్రార్థించటము గనక చేస్తే అప్పుడు అమ్మవారో విష్ణుమూర్తో శివుడో ఎవరో ఒకడు దిగి వచ్చి, ఓహో నిజమే వీళ్ళు ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు చేస్తున్నారు, ముల్లోకములను బాధ పెడుతున్నారు, వీళ్ళను శిక్షించి తీరవలసిందే అనేటువంటి నిర్ణయానికి వచ్చి అప్పుడు వాళ్ళను సంహరించటం అనేటువంటిది జరుగుతుంది. ఆ సంహరించాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఒక్క అవకాశం ఇచ్చి చూడటం అనేటువంటిది దేవతలకు అలవాటు. ఏమిటి అనంటే, ఒక్కసారి ఈ మహాదేవత అవతరించింది నిన్ను సంహరించటానికి, నువ్వు మార్పు తెచ్చుకో, నీలో నువ్వు మార్పు తెచ్చుకో, తెచ్చుకుంటే నువ్వు ఈ మామూలు జీవితం గడపవచ్చు, నీకు ఈ శిక్ష తప్పుతుంది అని గుర్తు చేసినటువంటి తెలియజేసినటువంటి సందర్భాలు ఎన్నో కూడా మన పురాణాల్లో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కానీ బుద్ధి కర్మను అనుసరించి నడుస్తుంది. వాళ్లకు సంహరించబడేటువంటి స్థితి వచ్చింది, ఆయువు మూడినటువంటి స్థితి వస్తుంది. ఆ సమయంలో వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టుగా విపరీతమైనటువంటి బుద్ధితో ప్రవర్తించి వాళ్ళ చేటును వాళ్లే కొని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ కూడా ఒక చిత్రమైనటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. ఏమిటంటే, మామూలుగా వ్యక్తులకు ఆయువు తీరి కర్మవశాత్తు మరణించటం ప్రతి మనిషి జీవితంలోనూ కనిపిస్తుంది. తిరిగి పుట్టటం, మరణించటం ఇవన్నీ కూడా. అట్లా కాకుండా దేవతలు దిగి వచ్చి వాళ్ళు ఒక వ్యక్తిని సంహరించటం అంటే ఆ వ్యక్తి ఎంత అదృష్టవంతుడయ్యి ఉంటే వాళ్లకు దేవతల చేతిలో మరణం సంభవిస్తుందో మనం గమనించాలి. ఏమిటి ఇన్ని దుర్మార్గమైనటువంటి పనులు చేసినటువంటి వాళ్ళు నికృష్టమైనటువంటి మరణం కాకుండా దేవతల చేతిలో మరణించటం ఏమిటి? పైగా అది కాకుండా అమ్మవారి చేతిలో కూడా చాలాసార్లు మనం శిరస్సును చూస్తూ ఉంటాం, లేదంటే ముండమాలను ధరించి ఉన్నటువంటి రూపాన్ని చూస్తూ ఉంటాం. కాళీదేవి మొదలైనటువంటి దేవతల విశేషాలు కనుక చూస్తూ ఉంటే రూప విశేషాలు ఏమిటి అని అంటే, వాళ్ళు చేసినటువంటి తపస్సు ఈ రూపంలో వాళ్ళను రక్షిస్తున్నది. తపస్సు వల్ల వరాలు పొందారు, దేవతానుగ్రహం పొందారు. ఆ తర్వాత విర్రవీగినటువంటి గర్వంతో, అహంకారంతో, మదంతో చేయకూడనటువంటి పనులు చేసినప్పటికీ కూడా కాస్తో కూస్తో తపో ఫలితం వల్ల దేవతల చేతిలోనే వాళ్లకు మరణం లభించటం, వాళ్ళు ఉత్తమమైనటువంటి గతులకు వెళ్ళటం అనేటువంటిది కూడా మన పురాణ వాంగ్మయంలో మనం గమనించవచ్చు. ఇక్కడ మధుకైటభులు అనేటువంటి వాళ్ళు తపస్సు చేశారు, వరాన్ని సాధించారు. నిన్న చెప్పుకున్నాం మనం ఎలా తపస్సు చేశారో, ఏం చేశారో అనేటువంటిది. ఆ చేసినటువంటి సమయంలో అమ్మవారు ఆమె కాంతి స్వరూపంతో దర్శనమిచ్చింది. ఇస్తే వాళ్ళు కోరుకున్నారు. ఏం కోరుకున్నారు? తల్లి, మాకు స్వచ్ఛంద మరణాన్ని అనుగ్రహించు, ఇది తప్ప ఇంకేమీ కోరుకోము అని అడిగితే అమ్మవారు వరమిచ్చింది. వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? అప్పుడు ఇంకా మనకు మరణమే లేదు అని అనుకున్నారు. అమితమైనటువంటి పరాక్రమం మనకు సొంతం అని అనుకున్నారు. కారణం ఏమిటి అనంటే, ఎవరైనా సరే మరణించాలని కోరుకుంటారా? వాళ్ళు ఏమడిగారు? స్వేచ్ఛా మరణం, ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం కావాలి, కోరుకుంటే కదా మరణం వచ్చేది, మరణం కావాలని ఎవరూ కోరుకోరు. కాబట్టి తమకు మరణమే లేదు, మరణించే యోగమే లేకుండా మనం వరం పొందాము అనేటువంటి ఆనందంతో వాళ్ళలో కూడా కొంచెం గర్వం వచ్చింది.
సరే, శక్తి సంపాదించారు, వరాలను పొందారు, అంతవరకు ఉంటే సరిపోదు. మీరు చూడండి, పురాణాల్లోనే కాదు మామూలుగా కూడా ఎవరికైనా ఒక టాలెంట్ ఉండటము, లేదు అని అంటే ఏదైనా ఒకటి సాధించటము, ఒక అవార్డు రావటము, లేకపోతే ఒక ప్రైజ్ రావటము, లేకపోతే ఇంకేదన్నా ఒక క్వాలిఫికేషన్ సంపాదించడమో చేస్తే అది వాళ్ళలో వాళ్ళు దాచిపెట్టుకోవటం కాదు, పక్క వాళ్ళతో ఇతరులతో ఆ విషయాన్ని షేర్ చేసుకోవటం ఇష్టపడతారు. వాళ్ళు పొగిడితే ఆనందపడతారు, అయ్యో మేం చేయలేకపోయినటువంటిది నువ్వు చేశావే, మేం సాధించలేకపోయింది నువ్వు సాధించావే అంటే ప్రతి వ్యక్తికి కూడా ఇతరుల కంటే తాను ఎక్కువ సాధించాను అని అనిపించుకోవటం ఇష్టం. అది మానవులలోనే కాదు దానవులలో కూడా ఉన్నది. చూడండి, వరాన్ని సాధించారు, ఎవరి కోసం సాధించారు? ఇప్పుడు మరణం లేనటువంటి వరం కావాలి, వాళ్ళిద్దరే ఉంటే ఎట్లా? వాళ్ళిద్దరికీ వాళ్ళ సంగతి తెలుసు, వాళ్ళు కోరుకున్నటువంటి వరాన్ని అమ్మవారు ఇద్దరు కలిసి తపస్సు చేశారు, లభించింది. కానీ వాళ్ళకందరితో తృప్తి కలగలేదు. ఈ వరప్రభావం మన ఇద్దరితోటే మిగిలిపోకూడదు, ఇంతటి గొప్ప వరాన్ని మనం సాధించాము అనేటువంటి విషయం ఇతరులకు మనం తెలియజేయాలి. ఎలా తెలియజేస్తాం? మనం నీళ్ళల్లో ఉన్నాం కదా అంటే మనం వెతుక్కుంటూ వెళ్దాం, ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా కనిపిస్తారు. మనిద్దరం ఎలా అయితే ఈ నీళ్ళల్లో పుట్టి పెరిగి తపస్సు చేసి వరాలను సాధించామో అట్లనే మరికొంతమంది కూడా ఉండే అవకాశం ఉంటుంది కదా, ఎక్కడో చోట దొరుకుతారు మనకి. మనకెలాగో ఇప్పట్లో ఏముంది, అసలు మరణ యోగమే ఉన్నట్టుగా లేదు కదా, మనం మరణించాలని కోరుకోం కదా, కనుక వెతుకుదాం. మనం వెతికితే ఎవరో ఒకళ్ళు కనిపిస్తారు. ఆ కనిపించిన వాళ్ళందరికీ కూడా మన వరప్రభావం గురించి చెప్దాం, వాళ్ళందరినీ కూడా జయిద్దాము, మనం విశ్వ విజేతలం అవుదాము, ఈ సామ్రాజ్యం మొత్తం కూడా మనమే శాసిద్దాం అని అనుకున్నారు. బయలుదేరారు ఆ నీళ్ళలో. అలా స్వేచ్ఛగా అనంతమైనటువంటి జలరాశిలో వాళ్ళు ఈదుకుంటూ, మధ్యలో వస్తున్నటువంటి జలచరాలతో ఆడుకుంటూ ఆటలాడుకుంటూ ఉన్నటువంటి వాళ్ళు కొంతకాలానికి ఆ జలరాశిలో వాళ్ళు చేస్తున్నటువంటి అన్వేషణ ఫలించింది. ఏం ఫలితం వచ్చింది అనంటే, అక్కడ ఆ జలరాశిలో నుంచి ఒక పెద్ద కమలం, అంటే పద్మం, తామర పువ్వు, దానిలో కూర్చున్నటువంటి ఒక నాలుగు ముఖములు ఉన్నటువంటి ఒక ఆయన కనిపించారు. ఎవరు? బ్రహ్మదేవుడు. కనిపించంగానే వాళ్ళకి ఆనందం కలిగింది. అమ్మయ్యా, మన అన్వేషణ ఫలించబోతూ ఉన్నది. ఏంటో ఈయన చిత్రంగా ఉన్నాడు, నాలుగు తలకాయలున్నాయి, సరే మనం ముందర వెళ్ళి ఇతడికి మన వరప్రభావం ఏంటో చూద్దాం. అవును, ఇంతటికి ఈయనేమిటి ఇంత పెద్ద ఆసనంలో కూర్చున్నాడు, మనకేమో ఏమీ లేవు, నీళ్ళలో ఈదుకుంటున్నామా, ఇతడేమో ఓ పెద్ద పువ్వు మీద కూర్చుంటాడా, మనకంటే అధికుడా ఇతడు, మన వరాల ముందు ఇతడి బలమెంత, ఇతడి పరాక్రమం ఎంత, ఇతడికి సంబంధించినటువంటి శక్తి సామర్థ్యాలెంతో చూద్దాం మనము అనుకుంటూ అతడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి వాళ్ళిద్దరూ కూడా అన్నారు, ఎవరు నువ్వు, ఇంత ఎత్తైనటువంటి కమల ఆసనంలో కూర్చొని ఉంటావా నువ్వు? మేము అమితమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాళ్ళము, ఇలాంటి ఉన్నతాసనము మాలాంటి మహావీరులకే తప్ప నీలాగా ఊరికే కూర్చునేవాడికి, కళ్ళు మూసుకొని కూర్చునేవాడికి, ఏదో ధ్యానం చేస్తున్నాను అనేటువంటి వాడి కోసం కాదు. మాలాంటి వీరులకు దక్కవలసినటువంటి ఈ ఉన్నతాసనం మీద నుండి నువ్వు లేచి వెళ్ళిపో, ఇది మాకు ఇచ్చేసేయి అని అడిగారు. బ్రహ్మ ఏమీ మాట్లాడలేదు. అప్పుడు వాళ్ళు అన్నారు, సరే ఒక పని చేద్దాం, మాతో నువ్వు మాట్లాడటం లేదు, ఇవ్వనంటున్నావు, మేము మహావీరులం అంటే నువ్వు నమ్మట్లేదేమో, రా మాతో యుద్ధం చేయి, చేసి మమ్మల్ని ఓడించు, అప్పుడు నేను మీతో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాము. లేదా నువ్వు మా చేతిలో గనక ఓడిపోయావో ఈ ఉన్నతాసనం మాకు లభించటం మాత్రమే కాకుండా నువ్వు మా సేవలు చేయవలసి వస్తుంది అని అన్నారు. అంటే అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించాడు, చాలా బాగా ఆలోచించాడు. ఆయన ఏమనుకున్నాడంటే, ఏం చేయాలి వీళ్ళని చూస్తుంటే వీళ్ళ ప్రవృత్తి సరిగ్గా ఉన్నట్టుగా లేదు, వీళ్ళ ఆలోచన విధానం సరిగ్గా ఉన్నట్టుగా లేదు, నేను బ్రహ్మదేవుణ్ణి, నేను వెళ్ళి యుద్ధం చేస్తాను, వీళ్ళెవరో వచ్చి నాకు చెప్పటం ఏమిటి అని ఆయన అనుకోలేదు. చాలా జాగ్రత్తగా ఆలోచించాడు ఆయన. తెలియనటువంటి విషయాల జోలికి, తెలియనటువంటి వ్యక్తుల జోలికి వాళ్ళ శక్తియుక్తులు సామర్థ్యాలు ఏమిటో అంచనా వేయకుండా వాళ్లతోటి కయ్యానికి కాలు దువ్వకూడదు అనేటువంటి సూత్రాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా ఆచరించాడు. చూడండి ఇక్కడ అది అందరూ నేర్చుకోవాల్సినటువంటి విషయం. ఎవరో ఏదో అనంగానే ఆహా ఇంకేముంది నీ సామర్థ్యం అంతంటావా, నాదేంతో నేను చూపిస్తాను పద అని చెప్పి వెళ్ళటము, అనవసరమైనటువంటి ఇబ్బందులు తెచ్చుకోవటము, గొడవలు పట్టము, ఇవేమీ చేయలే. ఆయన మనశ్శాంతిగా ప్రశాంతంగా ఆలోచించాడు. ఉద్రేకంతో ఆలోచించలేదు, ప్రశాంతంగా ఆలోచించాడు. ఇలాంటి సమయాలలో ఆలోచన కూడా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏం చేశాడు, ఇప్పుడు వీళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి? మాటలతో చెప్తే వీళ్ళేం వినేటట్టుగా లేరు, కనిపించట్లేదు. అసలు ఆ లక్షణమే ఉంటే ఇలాంటి కోరికలు ఇలాంటి మాటలు నాతో వచ్చి మాట్లాడరు. పోనీ వీళ్ళతో వీళ్ళ బలం తెలియకుండా పోరాడటం అనేటువంటి చాలా అవివేకమైనటువంటి పని. నిజంగా అంత బలం లేకపోతే వీళ్ళంత ధైర్యంగా వచ్చి నాతో ఇట్లా మాట్లాడరు కదా, ఏం చేద్దాము? సరే ఒకవేళ వీళ్ళని ఏమన్నా పొగుడుదామా అంటే, పొగిడితే వెంటనే ఇదిగో నువ్వు మమ్మల్ని పొగిడావు కాబట్టి నీ ఆసనం మాకు ఇవ్వు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటారేమో, అదే కాదు. పోనీ ఒకవేళ నేను యుద్ధం చేసి నేను ఓడిపోతే అమ్మో అప్పుడు ఇంకా లేనిపోని చిక్కులు ప్రమాదాలు వస్తాయి. అసలు ఇవన్నీ కాదు, పిల్లలు ఏం చేస్తారు, ఏదన్నా ఒక ఇబ్బంది వస్తే, ఒక సమస్య వస్తే వాళ్ళ వల్ల కాదేమో అని అనుకున్నప్పుడు అసలు మనం ఈ సమస్య గురించి మనం ఎందుకు ఆలోచించాలి, మన అమ్మా నాన్న ఉండగా అనేటువంటి ధైర్యం ఉన్నప్పుడు వెళ్ళి తల్లిదండ్రులకు చెప్తారు. మేమే వెళ్ళి సాల్వ్ చేయాలి, మేమే వెళ్ళి మా శక్తియుక్తులు చూపించాలి అని అనుకోరు వాళ్ళు.
తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు చూసుకుంటారు. మనం అవివేకమైనటువంటి ఆలోచన చేయటము, అనవసరంగా మన శక్తి సామర్థ్యాలు ఉపయోగించటము చేయకూడదు అని అనుకొని, ఇక్కడ కూడా బ్రహ్మదేవుడు అదే అనుకొని విష్ణుమూర్తిని నిద్రలేపాలి, ఆయన చూసుకుంటాడు ఈ విషయాలు ఏమిటో, వీళ్ళ సంగతి ఏమిటో ఆయనే తేలుస్తాడు అని చెప్పి అనుకున్నాడు. అనుకొని వెంటనే అక్కడ నుండి ఆయన దిగి వచ్చి కింద ఉన్నటువంటి ఆ శేషపాన్పు మీద నిద్రిస్తూ ఉన్నటువంటి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఇతడు ఎక్కడికి వెళ్ళాడా, ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పి వాళ్ళు వెతుక్కుంటూ కిందకు వెళ్తూ ఉన్నారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి స్వామిని నిద్రలేపటానికి ప్రయత్నం చేస్తున్నాడు బ్రహ్మదేవుడు. చేస్తూ ఉంటే ఆయన నిద్ర లేవట్లేదు. అదేమిటి, నిద్రపోతున్న వాళ్ళని లేపితే నిద్రలేస్తారు కదా, ఆయన ఏమైనా సెడేషన్లో ఉన్నాడా, స్లీపింగ్ పిల్ వేసుకున్నాడా? కాదు. ఇక్కడ చాలా ఒక అద్భుతమైనటువంటి విశేషాన్ని, అమ్మవారి తత్వాన్ని ఇక్కడ మనకి చెప్తూ ఉన్నారు విష్ణుమూర్తికి సంబంధించి. ఆయన యోగమాయ ప్రభావంతో ఉన్నాడు స్వామి, అందుకని యోగ నిద్రలో ఉన్నాడు. అది మామూలు నిద్ర కాదు. పరమేశ్వరి అయినటువంటి శక్తి మహామాయ ఆమె ఆయనను ఆవరించి ఉండగా ఆయన అచేతనమైనటువంటి స్థితిలో నిద్రావస్థలో ఉన్నప్పటికీ కూడా అమ్మవారి శక్తి నిరంతరం ఆయనలో ప్రవహిస్తూ ఉంటుంది అని ఆ నిద్రను యోగ నిద్ర అన్నారు. ఆ మహానిద్ర అయినటువంటి మహామాయను గురించి చెబుతూ ఉన్నారు. ఎవరు ఆ మహామాయ, యోగమాయ ఎవరు, ఆ యోగమాయ ప్రభావం ఆయన మీదకి ఎందుకు పడింది అని అంటే, ఆయన అమ్మవారి గురించి చెబుతూ పద్మనాభ సహోదరి అని అంటారు లలితా సహస్రనామావళిలో. ఆ అమ్మవారు అయినటువంటి నారాయణి, నారాయణుడు వాళ్ళిద్దరూ కూడా సోదర సోదరీమణులు. ఆ అమ్మవారైనటువంటి కాళీ నారాయణి ఆమె యోగమాయ మహామాయ అని చెబుతూ అమ్మవారి రూపాలలో భద్రకాళి రూపం ఒకటి ప్రధానమైనటువంటిది. భద్రం అంటే మామూలుగా శుభం అనేటువంటి అర్థం చెప్తారు. అట్లా కాకుండా భద్రకాళి అనంటే భ అనేటువంటి అక్షరానికి మాయ, ద్ర అనేటువంటి అక్షరానికి అన్నింటినీ మించినటువంటిది, అన్నిటికంటే గొప్పదైనటువంటిది. అంటే అన్నిటినీ మించినటువంటి గొప్పదైనటువంటి మహామాయా స్వరూపమే భద్రకాళీదేవి. ఆమె యోగమాయ, ఆమె మహామాయ, ఆమె ఆ విష్ణుమూర్తిని ఆవరించి ఉన్నటువంటి దేవి అని మనకి చండీ సప్తశతి కనిపిస్తున్నది. అందుకే ఈ సప్తశతిలో చెబుతూ ఆ ప్రభావాన్ని విష్ణుమూర్తి మీద ఉపసంహరించి ఎలాగైనా ఆయనను యుద్ధానికి సంసిద్ధం చేయమని బ్రహ్మదేవుడు అమ్మవారిని ప్రార్థిస్తే అప్పుడు అమ్మవారు తన శక్తిని ఉపసంహరించుకుంది.
పద్మనాభ సహోదరి అయినటువంటి ఆ మహామాయ యోగమాయ శక్తిని నారాయణుడు తప్ప ఇతరులు ఎవరూ భరించలేరు. కనుకనే ఆయనే యోగ నిద్రలో ఉంటాడు. ఆ మహామాయను ధరించి భరించి ఆ దేవిని గురించినటువంటి ఆలోచన కలిగింది బ్రహ్మదేవుడికి. నా తండ్రి లేవటం లేదు అంటే మామూలు నిద్ర కాదు, ఒక మహాశక్తి ఆయన ఆవరించి ఉన్నది. ఆ శక్తి స్వరూపం ఎవరు? యా దేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. మామూలు ప్రాణులన్నిటిలో కూడా, ప్రాణులందరిలోనూ కూడా పరమేశ్వరి నిద్రాస్వరూపంలో ఉంటుంది. అంటే ఏ జీవి అయినా సరే జీవించటానికి కావలసినటువంటివి అవన్నీ కూడా పరమేశ్వరి తన రూపంలోనే ప్రతి ఒక్క ప్రాణిలో కూడా నిక్షిప్తం చేసింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి దేవి మామూలు నిద్రాదేవి కాదు, మహానిద్రాదేవి, మహామాయాదేవి, యోగమాయాదేవి. ఆమెను ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. తన తండ్రి గనక ఆ శక్తిలో నుంచి బయటపడాలి అనంటే అమ్మ అనుగ్రహం తప్పకుండా రావాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ మహావిద్య మహామాయ మహామేధ మహాస్మృతి మహామోహాచ భవతి మహాదేవి మహాసురి. అమ్మా, నువ్వు సామాన్యమైనటువంటి విధానివి కాదు, నువ్వు నా తండ్రిని నీ శక్తితో ప్రభావితం చేసినటువంటి దానివి, మహామాయవు నువ్వు, నిద్ర దేవివి నువ్వు, సర్వశక్తులకు కూడా అధీశ్వరివి నువ్వు. అమ్మా, నువ్వే సమస్తమైనటువంటి ఈ ప్రపంచానికి అధీశ్వరివి. ఇప్పుడు నేను ఆపదలో ఉన్నాను తల్లి, నా తండ్రి మీద ఉన్నటువంటి నీ ప్రభావాన్ని విరమించి నీవు బయటికి రా అమ్మా అని ప్రార్థించాడు. ప్రార్థిస్తే ఆ పరమేశ్వరి ఆమె విన్నది. అమ్మా, ఇంతకు ముందు మాత్రమే కాదు, ఇప్పుడు కూడా నన్ను కాపాడాల్సినటువంటి దేవతవు నువ్వే. నువ్వు వచ్చి నన్ను ఎన్నోసార్లు రక్షించావు, ఇంతకుముందు కల్పములలో రక్షించావు, ఇంతకుముందు సృష్టి ప్రారంభమైనప్పుడు, సృష్టి జరుగుతూ ఉన్నప్పుడు ఇబ్బందులు పడితే రక్షించావు. కానీ ఇప్పుడు ఇంకా మేము సృష్టి కూడా ప్రారంభం చేయకముందే ఈ రాక్షసులు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వాళ్ళ నుంచి నన్ను రక్షించవలసినటువంటి బాధ్యత నీదే తల్లి. నా తండ్రిని నేను ప్రార్థించాను, శరణు వేడాను, నిద్ర లేవమని కోరాను. ఆయన లేవలేని స్థితిలో ఉన్నాడు. నా పిలుపు ఆయనకు చేరటం లేదు. ఆయన చుట్టూ కూడా నీ మాయాశక్తి ఆవరించి ఉన్నది తల్లి. ఆ శక్తిలో నుండి నా ప్రార్థన లోపలికి ప్రవేశించి ఆయన చేరటం లేదు. దయచేసి నీ శక్తిని ఉపసంహరించుకోమ్మా, నువ్వే ఈ రాక్షసుల బారి నుండి నన్ను రక్షించాలి అని చెప్పి ప్రార్థించాడు బ్రహ్మదేవుడు. అమ్మ కదా ఆ ప్రార్థనను ఆమె విన్నది. ఎప్పుడైతే ఆమె ఆ ప్రార్థనను విన్నదో వెనువెంటనే బ్రహ్మదేవుణ్ణి ఈ ఇబ్బంది నుండి రక్షించాలి అని అనుకున్నది. ఎవరు ప్రార్థిస్తే వాళ్ళల్లా అమ్మ అనుగ్రహాన్ని చాలా తొందరగా పొందుతారు. ఇక్కడ మహామాయ నిద్ర స్వరూపంలో ఉన్నటువంటి దేవి, ఆ దేవి బ్రహ్మదేవుడు స్తుతించగానే అమ్మవారు విష్ణుమూర్తి శరీరంలో నుండి బయటకు వచ్చింది. తన శక్తిని బయటకు తీసుకొని వచ్చింది. రాగానే ఆమె ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళలేదు. ఏం జరగబోతున్నదో ఆమె చూస్తూ ఉన్నది. ఆకాశంలో వెళ్ళి నిలబడింది. ఎప్పుడైతే ఆమె తన శక్తిని విష్ణుమూర్తి శరీరంలో నుండి ఉపసంహరించుకున్నదో అదే సమయంలో విష్ణుమూర్తి శరీరంలో కదలికలు రావటం, ఆయన నిద్రలో నుండి బయటికి రావటం అనేటువంటిది చేశాడు. చేసి ఎదురుగా ఏం జరుగుతున్నది అనంటే, నిద్రలో నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? మెల్లగా ఆవలిస్తూ కళ్ళు తెరిచాడు. చేస్తే కనిపిస్తే ఎదురుకుండా బ్రహ్మదేవుడు కనిపించాడు. కమలాసన, నువ్వేమిటయ్యా నీ తపస్సు వదిలేసి కిందకొచ్చావు, ఇక్కడి నుంచున్నావేమిటి? ఆ ముఖంలో ఏమిటి దిగులు కనిపిస్తున్నది, భయం కనిపిస్తున్నది అని అంటే, తండ్రి ఏమని చెప్పేది నా కష్టాలు, అదిగో అటు చూడు, ఇద్దరు దిగుతున్నారు పైనుంచి, నన్నే వెతుక్కొని నా కోసం వస్తూ ఉన్నారు. నా అదృష్టం బాగుండి నువ్వు నిద్ర లేచే సమయానికి వాళ్ళు వచ్చారు, వాళ్ళ బాధ భరించలేకుండా ఉన్నాను, వాళ్ళు ఎవరా అని చెప్పి నేను చూశాను తండ్రి. అంటే ఎవరినైనా వాళ్ళు, ఎందుకు ఇబ్బంది పడుతున్నావు నువ్వు వాళ్ళ వల్ల అని అంటే, తండ్రి ఏం చెప్పేది, నీ చెమి గుమిలలో నుంచి పుట్టినటువంటి వాళ్ళు నన్ను నా జోలికి వచ్చి నాతో యుద్ధం చేయమంటారు, నా ఆసనాన్ని వాళ్ళకి ఇమ్మంటారు, వాళ్ళని శరణు వేడమంటారు, లేదా యుద్ధం చేయమంటారు. నాకేమో ఏమీ అర్థం కావటం లేదు, వాళ్ళ శక్తిని నేను అంచనా వేయలేక, నువ్వైతే వాళ్ళను ఎలా చేయాలో ఏం చేయాలో సరిగ్గా ఆలోచించి చేస్తావని చెప్పి నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాను తండ్రి. నువ్వు చూస్తేనేమో ఇప్పటి వరకు నిద్రలో ఉన్నావు. అమ్మ అనుగ్రహము, అమ్మను నేను ప్రార్థించినటువంటి ఫలితము ఏదైతే ఏమిటి, మొత్తానికి నువ్వు కళ్ళు తెరిచావు, అమ్మయ్య ఇహ నాకు భయం లేదు అని చెప్తూ ఉంటే, నాయనా భయపడద్దు, నేను చూస్తాను అని చెప్పి అంటున్నాడు. ఇంతలో వాళ్ళిద్దరు వచ్చారు బ్రహ్మదేవుని వెతుక్కుంటూ. ఓహో ఇక్కడికి వచ్చావా నువ్వు, మనకి ఇంకో మనిషి కూడా కనిపించాడు, అయితే ఇక్కడ ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, వీళ్ళిద్దరికీ చూపిద్దాము మన శక్తి ఏమిటో అంటే బ్రహ్మదేవుడేం మాట్లాడలేడు. మాట్లాడకపోతే పక్కనున్న వాడిని చూశాడు. ఏవయ్యా చూసావు కదా ఇతడు ఎంత పిరికివాడిలాగా వచ్చాడో, ఇక్కడికి పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చాడు అంటే మా శక్తి సామర్థ్యాలు ఇతనికి తెలిసాయి, ఇతడు ఇక మమ్మల్ని ఎదిరించలేడు, నువ్వు కూడా మా శక్తి ఏమిటో తెలుసుకో, తెలుసుకొని మమ్మల్ని శరణు వేడు అని అన్నాడు. అంటే విష్ణుమూర్తి అన్నాడు, నిజంగా మీ శక్తి ఏమిటో నేను తెలుసుకోవటం మాత్రమే కాదు, నా శక్తి ఏమిటో కూడా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే నేను మీతో యుద్ధం చేస్తాను, మీరు నాతో యుద్ధం చేస్తారా అని అడిగితే తప్పకుండా చేస్తాం, అయితే మా ఇద్దరితో నువ్వు యుద్ధం చేయగలవా అని అన్నారు వాళ్ళు. నేను చేయగలను అన్నాడు విష్ణుమూర్తి. వాళ్ళు యుద్ధం చేయటం అనేటువంటిది ప్రారంభం చేశారు. ఆ యుద్ధం జరిగేటప్పుడు పరమేశ్వరి అయినటువంటి చండి ఆమె ఆకాశంలో నిలబడి చూస్తూ ఉన్నది. ఏం జరగబోతున్నదో, అమ్మ ఎలా అనుగ్రహించబోతున్నదో, మధుకైటభుల సంహారానికి తన శక్తిని ఎలా అమ్మవారు ఉపయోగించిందో మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.